చూడండి ఫ్రెండ్స్, బీచ్ రోడ్ ఉంది, చాలా బాగుంటది.
వన్ ఏ వన్.
ఏమన్నా ఏమన్నా చూడండి. కానీ ఆ స్కూటీ మీద వెళ్తుంటే ఆ కిక్కే వేరబ్బా. సాయంత్రం పూట ఫైవ్ థర్టీ అవుతుంది. రిషికొండ బీచ్, ఇదిగో ఇక్కడ రాశారు తెలుగులో రిషికొండ బీచ్. ఆ వెళ్తున్నాను. ఈ ఫామ్ హౌస్ చాలా బాగుంటది. బీచ్ లో ఉంటుంది హోటల్. రూమ్ తీసుకుంటే చాలా బాగుంటది. ఇక్కడ ఫుడ్, పానీపూరి అన్ని అమ్ముతుంటారు. కానీ థ్రిల్ వేరప్ప. ఈ స్కూటీ మీద వెళ్తుంటే అందరు ఆయ్ ఆయ్ చెప్తుంటే నాకు ఒక happiness feeling feeling that interesting talk ఈ feeling that what is this open mind, this is smile, this is జనము public. You going to I'm Uppal Balu in coming I'm Vizag, tell me scooty, this is చేపలు ఏమని తినొచ్చు. బీచ్ రూట్ వెళ్తే ఆ థ్రిల్లే వేరు, ఆ కిక్కే వేరు. చాలా మంది హాయ్ చెప్తుంటారు రోడ్ పడి వెళ్తుంటే. హ్యాపీనెస్ చాలా బాగుంటుంది.